Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Welcome to iDream Media. So kidney stones ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే కిడ్నీలో స్టోన్ ఉందని మనకు ఎలా తెలుస్తుంది, ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? సో kidney స్టోన్స్ని న్యాచురల్ వేస్లో తగ్గించుకోవచ్చా? సో వచ్చిన అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏంటి? kidney stones రాకుండా kidney హెల్దీగా ఉండాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యూరాలజిస్ట్ డాక్టర్ విశ్వాస్ గారు. డాక్టర్ గారు నమస్తే అండి. డాక్టర్ గారు, kidney stone అసలు కిడ్నీలకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందంటే మొత్తం పాడైపోయేదాకా తెలియదు అంటారు. కిడ్నీలో స్టోన్ కూడా అసలు వచ్చింది ఎప్పుడో పెద్దగా అయ్యాక మాత్రమే తెలుస్తుంది అంటారు. ఎందుకు డాక్టర్ గారు?
సో బేసికల్గా రెండు రకాల స్టోన్స్ ఉంటాయి kidney stones అని ఎప్పుడైతే పేషెంట్స్ చెప్తారో. ఒకటి కిడ్నీలోనే ఉండడం, ఇంకోటి kidney నుంచి బ్లాడర్కి ఒక చిన్న ట్యూబ్ వెళ్తుంది, మూత్రనాళం అంటాము, మన మెడికల్ భాషలో యురేటర్ అంటాం. సో ఆ యురేటర్లో ఎప్పుడైతే స్టోన్ ఇరుక్కుంటుందో పేషెంట్ తప్పకుండా పెయిన్ వస్తుంది. ఎందుకంటే స్టోన్ ఇరుక్కోవడం వల్ల కిడ్నీలో స్వెల్లింగ్ వచ్చి పెయిన్ వస్తుంది. అలాంటప్పుడు పేషెంట్కి పక్కలో పెయిన్ వస్తుంది అండ్ వామిటింగ్స్ రావడము, యూరిన్లో మంట రావడం, ఇవన్నీ కామన్ సిమ్టమ్స్ యూరేటర్లో ఇరుక్కుంటే. అదే కిడ్నీలో ఒక మూలలో పడి ఉంటే ఎప్పుడూ నొప్పి రాదు, ఎందుకంటే ఎక్కడో ఒక మూలలో స్టోన్ పడి ఉంది, కిడ్నీలో స్వెల్లింగ్ ఉండదు, సో పెయిన్ ఎప్పుడూ రాదు. దాన్ని స్టాగ్హార్న్ క్యాల్కులస్ అంటాం. అది మెల్లిమెల్లిగా చిన్న స్టోన్ పెద్దగా అయ్యి 2 centimeters, 3 centimeters, 4 centimeters అయినా కానీ పేషెంట్కి సిమ్టమ్స్ కూడా రాకపోవచ్చు. అది చాలా డేంజరస్, ఎందుకంటే దానివల్ల స్టోన్ పెద్దగా ఉంటుంది, kidney డ్యామేజ్గా ఉంటుంది. ఈ యురేటర్ వల్ల పేషెంట్కి తప్పనిసరిగా పెయిన్ వస్తుంది కాబట్టి వెంటనే ఆయన హాస్పిటల్కి వెళ్తారు. కానీ కొంతమంది ఏం చేస్తారు అంటే స్టోన్ పెద్దగా ఉన్నప్పుడు డాక్టర్ ఏమైనా సర్జరీకి చెప్తే గిన, సో సర్జరీ ఎందుకు, హోమ్ రెమెడీస్ లేదా బాగా వాటర్ తీసుకొని ఫ్లష్ అవుట్ చేసేసుకుందామని డిలే చేస్తారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ పెయిన్ అనేది ఒకసారి, 2 సార్లు, 3 సార్లు రావచ్చు, నాలుగోసారి బాడీ అడ్జస్ట్ అయిపోతుంది. సో నెక్స్ట్ టైం పెయిన్ రాదు, ఆ స్టోన్ అక్కడే ఇరుక్కుంటుంది, kidney మెల్లిమెల్లిగా డ్యామేజ్ అవ్వుకుంటూ వెళ్తుంది అండ్ పూర్తిగా పాడయ్యేంత వరకు పేషెంట్ రారు. ఆ పూర్తిగా పాడైనప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఫీవర్ వచ్చి అప్పుడు పేషెంట్ మరీ హాస్పిటల్కి వచ్చే ఇది చూస్తుంటాం.
ఓకే.
సో ఎప్పుడైతే యురేటర్లో ఇరుక్కున్నప్పుడు ఆ యురేటర్ సైజ్ అనేది 3 to 4 mm ఉంటుంది అంతే. So up to 8 mm stones pass అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ 8 mm కంటే ఎక్కువ లేదా 10 mm కంటే ఎక్కువ ఉందంటే పాస్ అయ్యే అవకాశాలు నియర్ టు 0. సో అలాంటప్పుడు హోమ్ రెమెడీస్ లేదా హోమియోపతి లేదా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వాడే బదులు చిన్న ఇప్పుడైతే లేజర్ సర్జరీస్ చేస్తాం. ఎక్కడ ఒక చిన్న కట్టు ఉండదు, కుట్టు ఉండదు. సో జస్ట్ వన్ డే అడ్మిషన్లో మీరు పూర్తిగా స్టోన్ తీసేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. అది ఫస్ట్ పాయింట్.
సో సెకండ్ క్వశ్చన్ వచ్చేసి,
యా, కిడ్నీలో స్టోను అసలు ఎలా ఫామ్ అవుతుంది? అంటే ఏదన్నా మేము తినడం వల్లనా, లేకపోతే ఇంకా ఏదైనా కారణాల వల్లనా?
సో కామన్గా అరౌండ్ 80 to 85% stones calcium ఆక్సలేట్తో form అవుతాయి. అంటే మన శరీరంలో కాల్షియం అనేది ఎప్పుడూ ఉంటుంది, మన డైరీ ప్రోడక్ట్స్ కానీ మిగతా ఫుడ్స్లో కానీ కాల్షియం ఉండే ఉంటుంది. సో మనం కాల్షియం అనేది ఎక్కువ యూరిన్లో ఉండడం వల్ల అది ప్రిసిప్టేట్ అయ్యి స్టోన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాల్షియం ఆక్సలేట్ ఇది మోస్ట్ కామన్ స్టోన్. నెక్స్ట్ వచ్చేసి uric acid. Uric acid urine acidity అనేది పెరిగితే యూరిక్ యాసిడ్ స్టోన్స్ వస్తుంది. ఇది షుగర్ పేషెంట్స్ లేదా పేషెంట్స్కి యూరిక్ యాసిడ్ బ్లడ్లో ఎక్కువ ఉన్న వాళ్ళకి యూరిక్ యాసిడ్ స్టోన్స్ అవుతాయి. మిగతావన్నీ జెనెటిక్ స్టోన్స్, సిస్టీన్ స్టోన్స్ అంటాము, అవన్నీ ఇవి ఉంటాయి. ఇంకొంతమంది ఇన్ఫెక్షన్ వల్ల కూడా స్టోన్స్ అవుతుంది. కొన్ని బ్యాక్టీరియాస్ స్టోన్ని ఇది ఫామ్ చేస్తాయి.
ఓకే.
సో అవి కూడా కామన్. బట్ మోస్ట్ కామన్ అంటే calcium oxalate, 80 to 85% calcium oxalate stones.
ఈ పాలకూర టమాటా కలిపి తినడం వల్ల కూడా స్టోన్స్ వస్తాయా?
యా, సో పాలకూర టమోటాలో ఆక్సలేట్స్ ఉంటాయి. వాటి వల్ల బాడీలో ఆక్సలేట్ లోడ్ ఎక్కువై యూరిన్లో ఆక్సలేట్స్ ఎక్కువ రావడం వల్ల సో కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు కిడ్నీలో స్టోన్ ఉందంటే అది నొప్పి ఒక్కొక్కసారి తెలుస్తుంది అన్నారు. kidney నొప్పి అంటే ఎక్కడొస్తుంది డాక్టర్ గారు అసలు?
యా, సో కామన్గా మనం క్లినికల్ ప్రాక్టీస్లో చూడడం అంటే kidney stone pain muscle pain నరాల పైన డిఫరెన్షియేట్ చేయలేకపోతారు. సో నార్మల్గా kidney stone pain సైడ్స్లోనే వస్తుంది అండ్ వెనక నుంచి ముందుకు వస్తుంది. ఇది typical of a kidney stone pain. కాకపోతే చాలామంది సాఫ్ట్వేర్ జాబ్స్ చేసేవాళ్ళు కానీ డెస్క్ జాబ్ చేసేవాళ్ళు కానీ వెనక ప్రొలాంగ్డ్ అవర్స్ కూర్చుంటారు కాబట్టి వాళ్ళకి వెనకలో వస్తుంది, సెంటర్లో వస్తుంది, లోవర్ బ్యాక్లో వస్తుంది. So that pain is different from kidney stone pain. Okay, and వాళ్ళకి వామిటింగ్ రావడం కానీ యూరిన్లో మంట రావడం కానీ ఉండదు. సో kidney stone pain కొంచెం సివియర్గా వచ్చేస్తుంది ఒకేసారి, తట్టుకోలేకపోతారు. కాకపోతే లో బ్యాక్ పెయిన్ కాన్స్టెంట్గా ఉంటుంది, డల్గా ఉంటుంది, తట్టుకోగలుగుతారు. ఇలా మనం రెండు పెయిన్స్ని డిఫరెన్స్ చేస్తాం.
ఓకే. బ్యాక్ వస్తే kidney పెయిన్ కాదు, సైడ్కి వస్తేనే kidney pain.
Kidney pain, yeah,
మళ్ళీ వెనక నుంచి ముందుకు వస్తూ ఉంటుంది నొప్పి.
yes, correct.
ఇప్పుడు యూరిన్ వెళ్ళే దారిలో ఈ స్టోన్స్ ఉంటే కనుక బ్లడ్ కూడా వస్తుంది డాక్టర్ గారు యూరిన్తో పాటు?
Yes. సో ఏమో నేను ఇందాక చెప్పినట్టుగా యురేటర్లో స్టోన్ ఇరుక్కున్నప్పుడు అది జరిగినప్పుడు రాసుకుంటుంది. రాసుకున్నప్పుడు కొంచెం బ్లడ్ అనేది వస్తుంది. సో అది యూజువల్గా మైక్రోస్కోపిక్ హెమచ్యూరియా అంటాం, అంటే యూరిన్ టెస్ట్లోనే కనపడుతుంది. కొంతమందికి ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉండి అది కంటికి కూడా కనపడే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఇప్పుడు దాని అంతర్గతే స్టోన్ వెళ్ళిపోతే నొప్పి తెలుస్తుందా?
సో చాలా మందికి జరిగినప్పుడల్లా పెయిన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఫైనల్గా పాస్ అయ్యేటప్పుడు కొంచెం మంట రావడము, తర్వాత మంట సడన్గా ఆగిపోవడం చూస్తుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు స్టోన్ పాస్ అయిందని మనం భావిస్తాము.
హ్మ్.
అయినా కన్ఫర్మ్ చేసుకోవడానికి ఒక స్కానింగ్ చేయించుకొని కన్ఫర్మ్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. అంత భరించలేని నొప్పిగా ఉంటుంది.
యా, స్టోన్ ప్రతిసారి ఇరుక్కున్నప్పుడు పెయిన్ అయితే వస్తుంది.
హ్మ్. ఓకే. ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. అయితే ఈ బీర్ తాగడం వల్ల కూడా ఒక్కొక్కసారి స్టోన్స్ వెళ్ళిపోతాయి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని కూడా ఉండదు అని అంటారు. అసలు దీని గురించి ఏం చెప్తారు డాక్టర్ గారు?
Yeah, so this is the biggest bro advice అనమాట. చాలామంది ఫ్రెండ్స్ తమ ఫ్రెండ్స్కి బీర్ తాగిపో స్టోన్ ఫ్లష్ అయిపోతుందని చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును.
సో బీర్ తాగడం వల్ల యూరిన్ ఎక్కువ ఫామ్ అవుతుంది.
హ్మ్.
సో యూరిన్ అయితే తరచుగా వెళ్తారు. కాకపోతే ఆ స్టోన్ పాస్ అవుతుందా లేదా సైజ్ మీద డిపెండ్ అవుతుంది.
హుహు.
చిన్న స్టోన్స్ అనుకోండి, బీర్ తాగినా తాగకపోయినా పాస్ అయిపోతుంది. కొంచెం పెద్ద స్టోన్స్ అంటే మనం వాటర్ ఎక్కువ తాగితే ఖచ్చితంగా పాస్ అయిపోతుంది.
హ్మ్.
కానీ 8 to 10 mm కంటే ఎక్కువ ఉందనుకోండి, 10 బీర్లు తాగినా కానీ ఆ స్టోన్ అనేది ఫ్లష్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ బీర్ తాగడం వల్ల యూరిన్లో అసిడిటీ పెరుగుతుంది.
హ్మ్.
ఆ పెరగడం వల్ల యూరిక్ యాసిడ్ స్టోన్స్ పెరుగుతాయి, ఇంకో కాంప్లికేషన్ వస్తుంది.
ఇంకో కాంప్లికేషన్ వస్తుంది. ఎస్. అయితే ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అంటే ఏమి కోతలు లేకుండా చేస్తారా?
ఎస్,
ఎట్లా చేస్తారు డాక్టర్ గారు అది? దాన్ని ఏమంటారు అసలు?
యా, సో బేసికలీ ఈ యురేటర్స్లో స్టోన్ ఇరుక్కుంటే మనం URSL అనే ప్రొసీజర్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
దాంట్లో యూరిన్ దారిలోనే ఒక చిన్న కెమెరా వెళ్ళి లేజర్తో ఆ స్టోన్ని డస్ట్ చేసేసి తీసేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కిడ్నీలో ఉందంటే ఆ ప్రొసీజర్ పేరు RIRS అంటాం.
హ్మ్.
అంటే రెట్రోగ్రేడ్ ఇంట్రారీనల్ సర్జరీ.
హ్మ్.
అంటే యూరిన్ దారి నుంచి ఒక చిన్న కెమెరా వెళ్ళి కిడ్నీలోనే స్టోన్ని లేజర్తో డస్ట్ చేసేసి వదిలేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఏం చేసేవారు, ఎదర్ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా పెద్ద ఇది కోత చేసేవారు.
కోత.
అండ్ దానివల్ల కాంప్లికేషన్స్ కూడా చాలా ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు అడ్వాన్స్డ్ ఉంది కాబట్టి ఏ కోత లేకుండా మనం వన్ డేలో, అంటే ఈరోజు పొద్దున్న పేషెంట్ అడ్మిట్ అయ్యారంటే ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ అయ్యేలా అంత అడ్వాన్స్డ్ లేజర్ ప్రొసీజర్స్ మనం చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎవరైతే స్టోన్స్ పెద్దగా ఉన్నాయో అనవసరంగా సర్జరీ అని భయపడకుండా జస్ట్ తీపిచ్చుకుంటే మన kidneys హెల్తీగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఈ స్టోను ఇప్పుడు కిడ్నీలో చాలా రోజుల నుంచి ఒక స్టోన్ ఉంటే కిడ్నీని డ్యామేజ్ చేస్తుందిగా?
అవును. సో kidney ఆ దారిలో ఎప్పుడైతే స్టోన్ ఇరుక్కుంటుందో కిడ్నీలో స్వెల్లింగ్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
స్వెల్లింగ్ వచ్చిందంటే దాని అర్థం కొంత డ్యామేజ్ వచ్చేసిందని.
హ్మ్.
ఓకే, సో ఒక కిడ్నీలో 1 మిలియన్ నెఫ్రాన్లు ఉంటాయి.
హ్మ్.
రోజుకు 5,000 to 10,000 nephrons loss అవుతూనే ఉంటుంది.
హ్మ్.
సో అనవసరంగా మనం వేరే ట్రీట్మెంట్స్ చేసుకుంటూ డిలే చేస్తే గిన ఆ నెఫ్రాన్ లాస్ పోయింది మళ్ళీ తిరిగి రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది మనం ఎప్పుడూ మైండ్లో పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఏదైనా కొన్ని ఆహార పదార్థాలు తీసుకోండి, kidney stones కరిగిపోతాయి అని అంటే దాంట్లో అసలు నిజం ఉంటుందా?
సో బేసికల్గా సిట్రిక్ యాసిడ్ ఫ్రూట్స్ లేదా లెమన్ జ్యూస్ తీసుకుంటే మన యూరిన్ pH పెరిగి ఏదైతే స్టోన్స్ ఉంటాయో అవి చిన్నగా ఉంటే కరిగే అవకాశాలు, కొంచెం పెద్దగా ఉంటే ఇంకా సైజ్ పెరగకుండా ఉండే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బెస్ట్ హోమ్ రెమెడీ అంటే 1 is water, 2 is నిమ్మరసం. ఈ రెండు తీసుకుంటే గిన kidney stones అయ్యే అవకాశాలు చాలా చాలా తక్కువ. మిగతావన్నీ ఇంకొక కామన్ అపోహ ఏంటంటే మిల్క్ ఎక్కువ తీసుకోకూడదు. సో మిల్క్ ఎక్కువ తీసుకుంటే కాల్షియం ఎక్కువ అయ్యి స్టోన్స్ అవుతాయని. సో అది ఏం లేదు, ఎందుకంటే మనకి బోన్స్లో ఎప్పటికీ కాల్షియం ఉండే ఉంటుంది. మీరు మిల్క్ తీసుకున్నా తీసుకోకపోయినా బోన్స్ నుంచి శరీరం అనేది కాల్షియం తీసేసుకుంటుంది. సో మోడరేట్ క్వాంటిటీస్లో కాల్షియం తీసుకోవచ్చు మనం. సో కొంతమంది పోస్ట్ మెనోపాజల్ అంటే 50 దాటిన మహిళలు కామన్గా కాల్షియం సప్లిమెంట్స్ తీసుకుంటుంటారు. సో వాళ్ళకి kidney stones ఎక్కువగా అయితే మనం చూడం, ఎందుకంటే వాళ్ళు ఒకే డోస్ తీసుకుంటారు అండ్ శరీరానికి తగ్గినట్టు తీసుకుంటారు కాబట్టి kidney stones అవకాశం ఉండదు.
Okay.
So this is the dietary advice we advise.
Doctor గారు, మరి కిడ్నీలు ఎప్పటికీ బాగుండాలి, స్టోన్స్ ఫామ్ అవ్వకూడదు అంటే అసలు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి?
So first thing and second thing and third thing water. So water అనేది తీసుకుంటే 80% ఆఫ్ స్టోన్స్ మనం ప్రివెంట్ చేసేసుకోవచ్చు, అంత హై వెయిటేజ్ ఉంటుంది అనమాట. సో వాటర్ రోజుకి 2.5 to 3 liters minimum తీసుకోవాలి, based on the occupation and dehydration. Next వచ్చేసి కొంతమందికి ఒకసారి స్టోన్ వచ్చిందంటే కొన్ని రకాల ఫుడ్ని అవాయిడ్ చేయమని చెప్తాం ఆర్ రిస్ట్రిక్ట్ చేయమని చెప్తాం. దాంట్లో వచ్చేసి అనిమల్ ప్రోటీన్ ఏదైతే నాన్ వెజ్ ఉందో తరచుగా తీసుకునే బదులు కొంచెం రిస్ట్రిక్ట్ చేయమని చెప్తుంటాం. థర్డ్ వచ్చేసి కొన్ని హై ఆక్సలేట్ రిచ్ ఫుడ్స్, వీటిలో చాక్లెట్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, మైదా కానీ, బయట దొరికే ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, పాలక్ కానీ, టొమాటో సాస్ కానీ, ఇలాంటి ఫుడ్స్లో ఆక్సలేట్స్ చాలా హైగా ఉంటాయి కాబట్టి వాటిని అవాయిడ్ చేయమని చెప్తాం.
డ్రై ఫ్రూట్స్ కూడా?
ఎస్, డ్రై ఫ్రూట్స్లో ఆక్సలేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అన్ని నట్స్, పీనట్స్, క్యాష్యూ నట్స్, అన్ని నట్స్లో కూడా
ఇప్పుడు ఎక్కడ చూసినా డ్రై ఫ్రూట్స్ ఎలా నడుస్తుంది అన్నట్లు ఉంది.
యా హెల్తీ అని వాడుతుంటారు. సో నార్మల్గా మీకు స్టోన్ లేదు అంటే మీరు మోడరేట్ క్వాంటిటీస్లో తీసుకోవచ్చు. కాకపోతే మీకు ఒక్కసారి స్టోన్ వచ్చిందంటే కొంచెం రిస్ట్రిక్ట్ చేయడం బెటర్.
ఓకే. కిడ్నీలు బాగాలేని వాళ్ళు కూడా ఎక్కువగా వాటర్ తీసుకోకూడదని చెప్తున్నారు కదా డాక్టర్ గారు, అది ఎందుకండి?
యా, సో బేసికల్గా kidney పని ఏంటి, మన బాడీలో ఉండే ఫ్లూయిడ్స్ని ఫిల్టర్ చేసి బయటికి తీసుకోవడం. సో kidney సమస్య ఉన్నప్పుడు ఆ ఫిల్టరింగ్ కెపాసిటీ దెబ్బతింటుంది. సో మనం ఎక్కువ వాటర్ తీసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ ఫిల్టర్ కాకుండా బాడీలోనే ఉండిపోతుంది. సో ఊపిరితిత్తుల్లో జమ అవ్వడము, లేదా పొట్టలో జమ అవ్వడం, లేదా కాళ్ళలో ఇది అవ్వడం, లేదా ఫేస్లో అవ్వడం. సో kidney సమస్యలు ఉండే వాళ్ళకి నార్మల్గా ఫేస్ లావుగా ఉండడము, కాళ్ళ వాపులు ఉండడము, లేదా పొట్టలో లిక్విడ్ ఉండడం, ఇవన్నీ చూస్తుంటాం.
Accumulate అవ్వడం.
సో అలాంటి వాళ్ళకి యూరిన్ అవుట్పుట్ ఎంత వస్తుందో, సపోజ్ ఒక పేషెంట్కి 1 లీటరే యూరిన్ అవుట్పుట్ వస్తుంది అనుకోండి, వాళ్ళు 1.5 లీటర్స్ దాకా తీసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే బాడీలోనే ఉండిపోతుంది. అందుకని ఫ్లూయిడ్ రెస్ట్రిక్షన్ వాళ్ళకి చెప్తాం. బేస్డ్ ఆన్ the ఎంత యూరిన్ వస్తుందో దానికి 500 యాడ్ చేసుకొని చెప్తాం.
ఓకే, ఇప్పుడు అసలు ఏం ప్రాబ్లం లేదు, ఒక ఏజ్ వచ్చింది, ఈ ఏజ్ వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళ kidney బాగుందా లేదా అని టెస్ట్ చేయించుకోవాలి అంటే ఆ ఏజ్ ఏంటి?
సో కామన్గా ఇప్పుడు చాలామంది హెల్త్ కాన్షియస్ అవుతున్నారు కాబట్టి చాలామంది రొటీన్గా ఇయర్లీ హెల్త్ చెకప్స్లో అల్ట్రాసౌండ్ అనేది చేయించుకుంటుంటారు. సో ఎవరికైతే జెనెటిక్ హిస్టరీ ఉంటుందో, వాళ్ళ పేరెంట్స్కి స్టోన్ ఉంది లేదా వేరే సమస్యలు ఉన్నాయంటే వాళ్ళు 30 దాటాక ఒకసారి ఇయర్లీ వన్స్ చెక్ చేయించుకోవడం బెటర్.
30 దాటాక.
30 దాటాక ఏమన్నా ఫ్యామిలీ హిస్టరీ స్ట్రాంగ్గా ఉందంటే చేయించుకోవడం బెటర్. లేదు హెల్తీగానే ఉన్నారు, ఫ్యామిలీలో ఏ రిస్క్ లేదు, జాబ్ కూడా లైక్ హాట్ క్లైమేట్స్లో కానీ డిహైడ్రేషన్ కానీ ఎక్కువగా అవ్వదు, kidney stone రిస్క్ లేదు అంటే ఒక 50 దాటాక కూడా మనం చెప్పుకోవచ్చు.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. కిడ్నీలో స్టోన్స్ ఎందుకు ఫామ్ అవుతాయి చక్కగా చెప్పారు. సో కిడ్నీలో స్టోన్స్ ఉంటే లక్షణాలు, దాన్ని ఎట్లా, దానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ వచ్చాయి, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్. చాలామంది కూడా ఇంకా ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినా, ఇన్ని రకాలుగా మీలాంటి వాళ్ళు చెప్తూ ఉన్నా కానీ, ఇంత ఇన్ఫర్మేషన్ వెళ్ళినా కానీ మళ్ళీ కిడ్నీలో స్టోన్ వచ్చిందంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఆయుర్వేదాలు, హోమ్ రెమెడీలు పాటించే వాళ్ళని చాలామందిని చూసాము. అట్లా కాదు, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి, కోత లేకుండా కూడా దీన్ని తీసేస్తూ ఉన్నారు. సో తర్వాత నార్మల్గా హెల్దీ లైఫ్ అనేది మనం లీడ్ చేయొచ్చు, నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. సో అవేర్నెస్ అనేది ఉండాలి.
జస్ట్ మన హెయిర్ కట్కి వెళ్ళి వచ్చినట్టు అంతే. సో నార్మల్ హెల్తీ లైఫ్ స్టైలే ఉంటుంది.
అవును, అవేర్నెస్ కూడా ఉండాలి డాక్టర్ గారు. వెళ్ళి ఒకసారి డాక్టర్, చాలామంది కూడా కిడ్నీ స్టోన్సే కాదు, యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినా ఇంత చదువుకున్నా కానీ ఇంకా ఒకసారి వెళ్ళి ఒకసారి చెప్దాము ఈ ప్రాబ్లం ఉంది అని డాక్టర్ని కలవాలి అనేది దాన్ని డిలే చేస్తూ ఉంటారు. ఇప్పటికి కూడా అలాంటిది ఉంది. సో అట్లా కాదు, ఒకసారి డాక్టర్ని సంప్రదిస్తే మంచిది. కిడ్నీలు హెల్దీగా ఉంచుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.